జై శ్రీమన్నారాయణ. అపారమైన శక్తులు ఉన్నంత మాత్రాన దాన్ని అన్యాయానికి వాడకూడదని చూపించినటువంటి చరిత్రే వానర రాజు వాలి యొక్క చరిత్ర. వాలి అత్యంత శక్తివంతుడు, కిష్కింధ రాజ్యానికి రాజు. ఇతనికి ఒక గొప్ప వరం ఉంది. మహాశివుని నుంచి ఒక గొప్ప వరాన్ని మహాశివుని నుంచి పొందుతాడు. ఆ వరం ఏమిటంటే, ఇతనితో పోట్లాడడానికి వచ్చిన ఏ శత్రువు అయినా సరే అతని శక్తిని ఇతను సగభాగం తీసేసుకుంటాడు. దానివల్ల శత్రువు ఈయన చేతిలో సునాయాసంగా ఓడిపోతాడు. కానీ వాలి ఈ యొక్క శక్తిని తన తమ్ముడైనటువంటి సుగ్రీవుడి మీద అన్యాయంగా ప్రయోగించడం వల్ల ఈయన యొక్క పతనానికి దారితీసింది. అందుకే ఎంత శక్తి ఉన్నా కూడా ధర్మానికి వాడకుండా అధర్మానికి వాడితే ఇదే గతి పడుతుందనేది ఈ యొక్క చరిత్ర.